శ్రీ గురుభ్యో నమః. 2023 జూన్ 16వ తేదీ శుక్రవారంతో ప్రారంభమై 30వ తేదీ శుక్రవారంతో అంతమయ్యేటువంటి ఈ రెండవ పక్షంలో కన్యా రాశిలో జన్మించినటువంటి జాతకులకి ఫలితాలు, సూచనలు, సలహాలు క్లుప్తంగా 5 పాయింట్లలో తెలియజేయబోతున్నాను. ముందుగా ఒక ముఖ్య గమనిక ఏమిటంటే, జూన్ 17వ తేదీ రాత్రి 9:30 నుంచి మీ రాశికి 6వ స్థానంలో, అంటే మీ రాశి నుంచి 6వ స్థానంలో అంటే కుంభరాశిలో శనిగ్రహం వక్ర సంచారం జరుగుతుంది. వక్ర గమనం అంటే వెనక్కి నడవటం. ఇది 140 రోజుల పాటు కొనసాగుతుంది. 17వ తేదీ రాత్రి 9:30 ప్రారంభమై ఈ 2023 నవంబర్ 4వ తేదీ మధ్యాహ్నం 1:20 వరకు ఈ వక్రగమనం ఇలాగే కొనసాగుతూ ఉంటుంది. వాస్తవంగా ఈ వక్రగమనం వలన కొన్ని అనుకూలతలు ఉంటాయి, కొన్ని వ్యతిరేకతలు కూడా ఉంటుంటాయి. అయితే మీ మీ వ్యక్తిగత జాతకాల్లో పితృదోషం లాంటివి ఏవైనా ఉన్నాయనుకోండి, ఈ వక్రగమన ప్రభావం అనుకూలతలను ఇవ్వదు. అయితే ఈ వక్రగమనం ఏమిటి, దాని కథ ఏమిటి, కమామిషి ఏమిటి అనేది అది ఆల్రెడీ రికార్డు చేశాను. ఈ రాశి ఫలితాలు 12 రాసులు కాగానే వెంటనే ఆ వీడియో కూడా మీకు అందిస్తాను. 140 రోజుల పాటు శని వక్రగమనం అన్నమాట. అది కూడా చూసి దాంట్లో ఉండేటువంటి వివరాలను తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక ఈ రెండవ పక్షంలో కన్యారాశి జాతకులకి 5 పాయింట్లలో మొదటి పాయింట్ అంటే 16వ తేదీ ఉదయం 6 గంటల దగ్గర నుంచి 18వ తేదీ ఉదయం 6 గంటల వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా ఇది కొంచెం అదృష్టం ఏమన్నా తప్పిపోతున్నదా అనేటువంటి ఒక మనసులో ఆలోచన వస్తుంది. ఎప్పుడు రాదు మీకు ఆలోచన, ఈసారి ఆలోచన చేస్తారు. మనకి ఏదైనా దురదృష్టం వెంటాడుతుందా, లేక నేను చేసేటువంటి కార్యాల్లో అపశృతులు ఉన్నాయా, లేక నాకున్నటువంటి అదృష్టం ఏమన్నా ఏ లిటిల్ బిట్ తగ్గుతున్నదా అనేటువంటి కొంత లోపల మనసులో వేదన ఉండదు, కానీ మనసులో ఒక అభిప్రాయం వస్తుంది. కుటుంబంలో ఉన్న వ్యక్తులు ఏమిటి అలా ఉన్నావు, కొంచెం కారణం ఏమిటి అంటే మీరు కారణం చెప్పరు, దాటవేసే ధోరణిలో ఉంటారు. ఒక్కోసారి తల్లిదండ్రులతో కూడా గుర్రు గుర్రుగా ఉంటుంటారు. తండ్రి వర్గీయులతో కూడా ముభావంగానే ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి.
అంటే ఈ మొదటి పాయింట్లో పరిస్థితిని గమనిస్తే అనుకూలతల భాగం చాలా తక్కువగా ఉంటుంది. 18వ తేదీ ఆ రోజే ఆదివారం అమావాస్య. ఆ రోజు మనసంతా ఏదో కొంచెం విచారంగా ఉన్నట్లుగా అనిపిస్తుంటుంది. కానీ ఎక్కడా కూడా మీరు వెనుకంజ వేయవద్దు, తల్లడిల్లవద్దు. ఎప్పటికైనా ఈ గరీబు కాకపోడు ఒక నవాబు అనేటువంటి ఆలోచనతోనే ఉండండి. మీకు మీరుగా సమస్యని పెంచుకోకుండా, ఏదన్నా మీకు సమస్య ఉంటే అలాంటి సమస్యని ఈజీగానే పరిష్కరించే శక్తి సామర్థ్యాలు నాకు ఉన్నాయి అని మనసులో తలుచుకోవటానికి ప్రయత్నం చేయండి. 16, 17 ఈ 2 రోజులు. 18వ తేదీ ఉదయానికి ఈ పాయింట్ వెళ్ళిపోతుంది. 18వ ఆదివారం అమావాస్య కనుక ఆ రోజు అమావాస్య రోజున అంటే సెకండ్ పాయింట్ స్టార్ట్ అవుతుంది. అయినా కూడా మీరు కొంచెం మనోబలంతో ఉండటానికి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ సెకండ్ పాయింట్ 18వ తేదీ ఉదయం 6 గంటలతో ప్రారంభమై 23వ తేదీ ఉదయం 4:18 వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా ఇది చాలా ఆనందంగా ఉంటుంది, విశేషంగా ఉంటుంది, ఊహించలేని విధంగా ఉంటుంది. ఆర్థికంగా బలోపేతం కావడానికి అవకాశాలు వచ్చేస్తున్నాయి దగ్గరికి అనేంత ధైర్యం ఉంటుంది, విశ్వాసం ఉంటుంది. మీ అడ్మినిస్ట్రేషన్ బాగా చేయగలుగుతారు. మీకున్నటువంటి లాభస్థితిని బాగా పెంచుకోగలుగుతారు. మొదటి 16, 17 తేదీల్లో కొంచెం డల్గా ఉన్నప్పటికీ కూడా 18వ తేదీ నుంచి 18, 19, 20, 21, 22, 23వ తేదీ సూర్యోదయానికి ముందు 4:18 సెకండ్ పాయింట్ వెళ్ళిపోతుంది. కనుక ఈ రెండో పాయింట్లో చక్కగా అనుకూలతలన్నీ ఉంటాయి. కానీ మీరు చేయవలసిందంటే 21వ తేదీ ఆ రోజు బుధవారం, పుష్యమి నక్షత్రం. మొట్టమొదటి చెప్పా శని వక్రగమనంలో సంచారం చేస్తున్నాడని. ఆ పుష్యమి నక్షత్రం అధిపతి శని. శని మీకు 6వ స్థానంలో వక్ర సంచారం ఉన్నాడు. కనుక మీరు ఆ రోజు శనివారం రోజున మధ్యాహ్నం రాహుకాలం జరుగుతుంది, 12 గంటల నుంచి 1:30 మధ్య. ఆ రాహుకాలంలో ఎవరైనా మీతో సరదాగా మాట్లాడుతున్నారనుకోండి, మీరు వారి సరదాతో ఈక్వల్గా షేర్ చేసుకోండి. ఇన్ కేస్ ఎవరన్నా మీతో ర్యాష్గా మాట్లాడారనుకో, మీరు మాత్రం ర్యాష్ కావద్దు.
వారు గనక హాస్యంగా మాట్లాడితే మీరు అక్కడక్కడ కొంచెం హాస్యంగా సమాధానం చెప్పండి. వాళ్ళు ఏదైనా బాధపడుతూ మాట్లాడుతున్నారు అనుకో, అయ్యో అలా అయిందండి అని కొంచెం మీరు కూడా విచారం వ్యక్తం చేయండి. వారు ఏమైనా ఘర్షణగా మాట్లాడుతున్నారనుకో, మీరు మౌనంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడది? 19వ తేదీ బుధవారం. ముఖ్యంగా సమయం మధ్యాహ్నం రాహుకాలం 12 to 1:30. ఈ రాహుకాలం ముందు ఉందనుకోండి పట్టించుకోవద్దు, రాహుకాలం వెళ్ళిపోయిన తర్వాత అయిందనుకోండి పట్టించుకోవద్దు. నెక్స్ట్ ఇక మూడవ పాయింట్, 23వ తేదీ సూర్యోదయం కంటే ముందు అంటే వేకుంజామున 4:18 ప్రారంభమై 25వ తేదీ సాయంత్రం 4:30 వరకు ఉన్నటువంటి సమయం మాత్రం ఇది కొంచెం ఖర్చుగా ఎక్కువగా ఉండే సూచనలు ఉన్నాయి. కొంచెం ప్రయాణ బడలికలు కూడా ఉంటాయి. ప్రయాణానికి సిద్ధం కాబోతున్న తరుణంలో మీరు అంతా హడావుడిగా ఉంటారు. ఏమాత్రం మతిమరుపు లేకుండా అన్ని జాగ్రత్తలుగా సర్దుకోవటాలు ఉంటాయి. ఇలాంటి సమయంలోనే మీరు చాకచక్యంగా కొత్త కొత్త ఆలోచనలు కూడా కృషి చేస్తుంటారు. ఒకవైపు నిండా పని ఉంటుంది, గుక్క తిప్పుకోకుండా శ్రమ పడుతుంటారు. అలాంటి సమయంలో కూడా క్రొత్త ఆలోచనలకి రూపకల్పన చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఆ రూపకల్పన చేసేటువంటి సమయంలో ఏదో ఒక మంచి ఐడియా అనేది మీకు వెలుగుతుంది. ఆ ఐడియా వలన ముందుకు దూసుకు వెళ్ళటానికి అవకాశాలు వస్తాయి. డబ్బు విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇంకా నాలుగో పాయింట్, 25వ తేదీ సాయంత్రం 4:30 ప్రారంభమై 27వ తేదీ అర్ధరాత్రి 1 గంట వరకు ఉన్నటువంటి ఈ సమయం అంతా కూడా ఇది మనసంతా కూడా సంతోషంగా ఉంటుంది. ఎక్కడా ఉక్కిరి బిక్కిరి కావటం ఉండదు. మీరు కోరుకున్న రీతిలో పనులు జరుగుతుంటాయి. అందరినీ ఆశ్చర్యం చేసే విధంగా మీ ప్రవర్తన సరళ ఉంటుంది. ఒక్కోసారి మీరు ఊహించిన దానికంటే అధికంగా లబ్ధి వస్తున్నదేమో అనేటువంటి ఆనందం పొందుతుంటారు. బట్ మీరు ఆనందం పొందుతున్నారు అనే విషయాన్ని బయట వ్యక్తులు పసిగట్టకుండా జాగ్రత్త పడండి. ఎందుచేతంటే face is the index of the mind కనుక మీ ముఖంలోనే చెబుతుంది ఏదో ఉంది వ్యవహారం అని. కనుక కొంచెం దాన్ని దాటవేసే ధోరణిలో ఉండటానికి ప్రయత్నించండి. మానసిక ఉల్లాసం, శారీరక ఉల్లాసం, చాలా వరకు ఆనందకరమైనటువంటి పరిస్థితులన్నీ వస్తుంటాయి. 26, 27 ఈ రెండు రోజులు కూడా హ్యాపీ హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. నెక్స్ట్ ఇంకా చివరిగా ఉన్నటువంటి ఐదవ పాయింట్, 27వ తేదీ అర్ధరాత్రి దాటిన తర్వాత 1 గంట నుంచి ప్రారంభమై 30వ తేదీ అర్ధరాత్రి వరకు ఉన్నటువంటి సమయం మాత్రం ఇది కొంచెం విసుగ్గా ఉంటుంది, అసహనంగా ఉంటారు. మాట్లాడితే ఎదుటివారి పైన కోపంతో ఒంటికాల మీద లేచే విధంగా ఉంటారు. ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోండి. కుటుంబంలో మంచి నిర్ణయాలు తీసుకోవాలనుకుంటారు, తీసుకోలేకపోతుంటారు.
కుటుంబంలో పెద్దలు కావచ్చు, పిల్లలు కావచ్చు, వారితో సరదాగా మాట్లాడడానికే ప్రయత్నం చేయండి. కొంచెం టంగుని మాత్రం కొంచెం కంట్రోల్లో పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇక మరొక ముఖ్య విషయం ఏంటంటే, ఇది 27వ తేదీ రాత్రి నుంచి ప్రారంభమవుతుంది. 29వ తేదీ ఆ రోజు స్వాతి నక్షత్రం గురువారం. 29వ తేదీ స్వాతి నక్షత్రం గురువారం. ఈ స్వాతి నక్షత్రం గురువారం రోజున మధ్యాహ్న భోజనంలో పుల్లగా ఉండేటువంటి పదార్థాలను మాత్రం ఎక్కువ తీసుకోవద్దు. కొంచెం పులుపుని తక్కువగా తినండి. కానీ మామిడికాయ పచ్చడి ఉందనుకోండి, ఆవకాయ పచ్చడి కనుక దట్టంగా దట్టించడానికి రెండోసారి తిందామనేటువంటి ఆలోచనకు వెళ్ళకండి. అదే రాహుకాల సమయంలోనే పుల్లగా ఉండేటువంటి డ్రింక్స్ అలాంటివి కూడా తాకండి. వీలైనంత వరకు పులుపుని అవాయిడ్ చేస్తే మరింత మంచిది. నెక్స్ట్ మరొక విషయం ఏంటో తెలుసా, శని వక్రగమనం జరుగుతుంది కదా. ఈ వక్రగమనంతో పాటు జూలై 1వ తేదీ నుంచి ఆగస్టు 18వ తేదీ వరకు శని కుజుడు ఎదురెదురుగా ఉంటారు. శని కుజుడు పరస్పర శత్రువులు. ఈ పరస్పర శత్రువులు ఎదురెదురుగా ఉండి ఒకరినొకరు చూసుకుంటారు. కనుక ఈ వక్రగమనం ఉన్నటువంటి 140 రోజుల్లో మధ్యలో జూలై 1 నుంచి ఆగస్టు 18వ దాకా ఉంటుంది కనుక అది రాశి ఫలితాల్లో చెప్తాను. కనుక మీరు ఆర్థిక విషయాల్లో కొన్ని సరైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతుంటే పరిస్థితి మరింత అనుకూలంగా ఉంటుందని చెప్పడంలో సందేహం ఎంత మాత్రం లేదు. శుభం.